విజయ్ దేవరకొండ అనసూయ వివాదం ఇప్పుడిప్పుడే సమసిపోయేలా కనిపించడం లేదు. ఇంతకీ ఏమైందంటే, anchor, actor cum host AnasuyaBharadwaj ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ హాట్ టాపిక్గా నిలుస్తుంటారు. ఆమె అనేకసార్లు ప్రత్యక్షంగా, పరోక్షంగా హీరో విజయ్ దేవరకొండని టార్గెట్ చేస్తూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తారు. తాజాగా ఆమె మరోసారి విజయ్ని టార్గెట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇంతకీ ఆమె ఏం చేశారంటే, రెండు వేల పదిహేడులో రిలీజ్ అయిన అర్జున్ రెడ్డి సినిమాలోని ఓ డైలాగ్ గురించి అనసూయ చేసిన కామెంట్స్ వివాదాస్పదంగా మారాయి. దీంతో విజయ్ ఫ్యాన్స్ అనసూయని దారుణంగా ట్రోల్స్ చేశారు. అప్పటి నుండి ఆమె విజయ్ ఫ్యాన్స్ని విజయ్ని టార్గెట్ చేస్తూ పలు పోస్టులు పెట్టారు. తాజాగా తన ట్విట్టర్ ఖాతా నుండి దూరపు కొండలు నునుపు అంటూ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్తో పరోక్షంగా విజయ్నే ఆమె టార్గెట్ చేసిందని అంతా భావిస్తున్నారు. ఎందుకనంటే ఇటీవల అనసూయ పుష్ప టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్న విషయం తెలిసిందే. ఈ ఈవెంట్లో రష్మిక మందన స్పీచ్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. స్పీచ్ విజయ్ దేవరకొండ హావభావాలకు మ్యాచ్ అయ్యే విధంగా ఉన్నాయి. అయితే విజయ్ రష్మిక డేట్లో ఉన్నారంటూ వార్తలు చక్కర్లు కొడుతున్న విషయం తెలిసిందే. ఈ విషయంపై పరోక్షంగా వీరిద్దరూ క్లారిటీ కూడా ఇచ్చారు. ఇక అనసూయ పరోక్షంగా విజయ్ని టార్గెట్ చేస్తూ కర్ణాటక లాంటి దూరపు ప్రాంతాల నుండి వచ్చిన రష్మికను మెన్షన్ చేసిందని, అలాగే కొండల నునుపులో దేవరకొండ ఇంటి పేరు వచ్చేలా ప్రస్తావించిందని నెటిజన్లు భావిస్తున్నారు. ఇంతకీ అనసూయ ఎవరిని ఉద్దేశించి పోస్ట్ చేసిందో ఆమెకే తెలియాలి. ఇదిలా ఉంటే అనసూయ చేసిన ఈ ట్వీట్పై విజయ్ దేవరకొండ ఫ్యాన్స్, జనరల్ ఆడియన్స్ కూడా ఈ ట్వీట్ ఉద్దేశం ఏంటా అని పలు రకాలుగా ఆసక్తికరంగా ఉన్నారు. ఎందుకనంటే విజయ్ దేవరకొండ లాంటి స్టార్ని పరోక్షంగా ఇలా విమర్శించడం వల్ల తన స్థాయిని తనే తగ్గించుకుంటుంది అనే విధంగా కూడా ఈ పోస్ట్ అనేది ఒక ప్రత్యేకంగా నిలుస్తుంది. అనసూయ ఎందుకు విజయ్ దేవరకొండ టార్గెట్ చేసింది, చేస్తున్న విషయాలపై ఆయన స్టార్గా ఎదుగుతున్నాడు, అందుకే తను తట్టుకోలేక ఈ విధంగా చేస్తుందా, లేక తను కూడా అంతటి పొజిషన్కి వెళ్ళడానికి విజయ్ లాంటి ఒక ఫేమస్ పర్సనాలిటీని అడ్డు పెట్టుకొని ఆ పొజిషన్కి వెళ్ళాలని అనుకుంటుందా అనే విషయాలపై ఇంకా ఎటువంటి సమాచారం లేదు. అయితే ఇలాంటి ట్వీట్లు చేసి వాళ్ళ యొక్క పరువును, వాళ్ళ యొక్క స్థాయిని వాళ్ళే తగ్గించుకుంటున్నారు అనే విధంగా ఆడియన్స్ కూడా భావిస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.